Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి టాప్ మోస్ట్ క్వాలిటీలో ఉన్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది సూడితో ఉంది. 10 డేస్లో డెలివరీ అవుతుందంట. 10 రోజులు ఫ్రెండ్స్ డెలివరీకి అయితే సిద్ధంగా ఉందని చెప్పారు. ముందుగా వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేట్ చేయకుండా వీడియో వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క మంచి క్వాలిటీ ఉన్న ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు ఫ్రెండ్స్. 10 డేస్లో ఇంతుందంట, 10 రోజులు అయితే డెలివరీకి అయితే రెడీగా ఉందని చెప్పారు. మొదటి ఈతలో మాత్రం 9 లీటర్ల పాలు అయితే ఇచ్చిందంట ఫ్రెండ్స్, మరి ఉదయం సాయంత్రం కలిపి. ప్రజెంట్ అయితే సెకండ్ లాక్టేషన్ అంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే నేరుగా స్క్రీన్ మీద ఉంది నెంబర్ వీరబాబు 9391309232. సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లో ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి రేటు వివరాలు అయితే మనకు చెప్పలేదు. నచ్చిన ఫార్మర్స్ నేరుగా వారినే కాంటాక్ట్ చేసి ఒకటికి రెండు సార్లు అన్ని విషయాలు క్లారిటీగా మాట్లాడుకోండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ కూడా పంపిస్తామని చెప్పారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి.